తుఫాను కారణంగా సర్వస్వం కోల్పోయిన విజయవాడ వాసులకు సహాయం చేసేందుకు మానవత్వం ఉన్న ప్రతి వ్యక్తి ముందుకు రావాలని సిపిఐ నగర కార్యదర్శి కోటా మాల్యాద్రి పిలుపునిచ్చారు. గురువారం వరద బాధితులకు అండగా నిలవాలని పిలుపునిస్తూ శంకర్ విలాస్ సెంటర్లో విరాళాల సేకరణ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న అనే పదానికి నిర్వచనంగా ప్రతి వ్యక్తి ముందుకు వచ్చి తనకు తోచిన విధంగా సహాయం చేయాలని కోరారు. ఈ విరాళాల సేకరణ కార్యక్రమంలో ఏఐటియుసి రాష్ట్ర నాయకులు రాధాకృష్ణమూర్తితో పాటు పలువురు సిపిఐ నాయకులు పాల్గొన్నారు.
ఆ బాటలోకి వెళ్ళండి. ఏడొచ్చాడు అడగండి.
విజయవాడ వరద బాధితుల్ని, విజయవాడ వరద బాధితుల్ని, బుడమేరు వల్ల నష్టపోయిన వరద బాధితుల్ని, బుడమేరు వల్ల నష్టపోయిన వరద బాధితుల్ని, విజయవాడ వరద బాధితుల్ని.
గత 100 సంవత్సరాల కాలంలో ఎప్పుడూ లేనటువంటి బుడమేరు అట్లాగే వర్షపు నీరుతో విజయవాడ మొత్తం అతలాకుతలమైనటువంటి పరిస్థితి మన ముందుంది. 100 సంవత్సరాలుగా ఇటువంటి విపత్తుని చూడలేదు. అక్కడ ఇబ్బందుల్లో ఉన్నటువంటి ప్రజలకి మీరు ఒంటరిగా లేరు, మేమున్నాం అనేటువంటి భరోసాని కల్పించడానికి ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా విరాళాలు సేకరించి బాధితులకు అందజేస్తూ ఉన్నది. ఒకవైపు అక్కడ కార్యక్రమం, సహాయ కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి విజయవాడ చుట్టుపక్కల కూడా. అదేవిధంగా ఈ సహాయ కార్యక్రమాలు పెద్ద ఎత్తున ఇంకా ప్రజలకు అందించే దానికోసం మన గుంటూరు నగరంలో ప్రజల దగ్గరికి వెళ్ళి విరాళాలు సేకరించడం జరుగుతూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా అక్కడ ఇబ్బంది పడుతున్నటువంటి ప్రజలకు భరోసా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మీరు ఒంటరిగా లేరు, మేమున్నాం, ఏం పర్వాలేదు అనేటువంటి భరోసా. అది ప్రజలు తమ విరివిగా విరాళాలు ఇచ్చి మరి భారత కమ్యూనిస్ట్ పార్టీ చేపట్టినటువంటి కార్యక్రమానికి మద్దతు తెలియజేయవలసిందిగా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను.